ఏ ఏమైందన్నా?
కొద్దిగా తెలుస్తుంది కదా.
అంటే ఈ చక్రం తేలకుదా?
అది అక్కడ పక్క నీళ్ళు వస్తుంది కదా.
ఆహా, దీనికేమో పల్లీలు పడతలేవన్నాను కదా. దాంట్లో వాటర్ ఎటు నుంచి వస్తాయి? ఆడ నీళ్ళు పడినాయి.
నేను
నీవు పోసినావా? నేనేందబ్బా నేను చూస్తున్నా.
నీళ్ళకేమో.
ఇది పల్లీల చేను వేసే మిషన్.
లేదు.
ఈ ఆడ అని ఆడ ఉంది చూడు పైన. ఇదిగో ఈడ కాదులే, అమ్మాయి పెడుతుంది.
లేదు.
పైన పైన చూడనా.
దాంట్లో
పల్లీలు కరెక్ట్గా పడనందుకు మళ్ళీ దాన్ని అన్న సెట్ చేసిండు.
నువ్వు ఆడ పెట్టుకునే
నువ్వు దాన్ని ఓకే చేయిపో, అమ్మాయి పెట్టేస్తుంది. అట్లా సెట్ చేసి. ఓకే.
కూర్చో.
దిశ పల్లీలు పల్లీలు నిన్న వేద్దాం అనుకున్నాము, కానీ పదును ఎక్కువ ఉంటే భూమిలా పదును అంటే వాటర్ శాతం ఎక్కువ ఉంటే సరిగ్గా పడవంట. మళ్ళీ
ఉండ ఉండ ఉండ.
ఏంటి ప మమ్మీ ఇది మందు, దాని పేరు ఏమంటారు, అడుగుపిండి ఉందేమో చూడు.
పిండి పిండి ఉంది.
అదే అమ్మ అడగమని.
పల్లీలు అయితే దెబ్బ చేసుకోవాలి.
అదే అదిగో ఆడ పెట్టినా సరిపో వాడదాకా చూడు ఒకసారి, మళ్ళీ అయిపోయిన తర్వాత ఉన్నాయా? టైం టైం అది ఎంత బాగుంది చూడు కదా. పల్లీలు పడతలేవు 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 వాడ కదా.
ఇడిచలే ఎండ పడుతున్నాయి.
అవును ఇదిగో ఇట్లా పడతాయి అన్నమాట సాళ్ళల్లో పల్లీలు. కానీ ఏదో రిపేర్ అయ్యి ఇక్కడ కొంచెం తక్కువ పడినాయి.
పల్లీలు నిన్న వేద్దాం అనుకున్నాము, తడి ఎక్కువైందని వేయలేదు. ఈరోజు వచ్చినాము, కానీ ఎందుకో బండి సతాయిస్తుంది. కొన్ని ఒక తిక్కు పడుతున్నాయి, ఒక తిక్కు పడతలేవు పల్లీలు. సాలు సాలులా తీస్తా తీస్తానా తీస్తా. ఇది అనమాట పల్లీల సా. అర్రే పల్లీలు వేస్ట్ అయినాయి. ఇదిగో మళ్ళీ వెనక్కి రావాలన్నా. ఓకే, నేను టెన్షన్ పడ్డా, పల్లీలు కింద తేలినాయి కదా అనుకున్నా. తీరా చూస్తే మట్టి వేసి మూడు చేసింది కదా. ఓకే.